హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mounika. Welcome to the Mounika Telugu vlogs. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి పక్కా కొలతలలో మీకు అరిసెలని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలను ఈ వీడియోలో చూసేద్దామా ఫ్రెండ్స్. చూడండి, లోపల కూడా ఎంత బాగా కాలిందో. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యాన్ని వేసుకుంటున్నాను. చూడండి, మనం 3 గ్లాసులు బియ్యం వేసుకోవచ్చు, మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. 3 గ్లాసులకి 2 గ్లాసులు బెల్లాన్ని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 3 గ్లాసులు బియ్యం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కనీసం ఒక 10-12 గంటలన్నా నానబెట్టుకోవాలి బియ్యాన్ని. చూడండి, ఇక్కడ నేను నీళ్ళు వేసి ఒక 2 సార్లు బాగా కడిగి తీసుకొని వీటిని ఒక 10 గంటలు నానబెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను ఒక 10 గంటలు మూత వేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇవి నానిన తర్వాత ఇలా వడబోసుకొని ఒక క్లాత్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని జస్ట్ ఒక 2 నిమిషాలు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనకు బియ్యం అనేది కొద్దిగా తడిగానే ఉండాలి, మరీ తడిగా ఉండకూడదు, అలాగని మరీ ఆడిపోకూడదు. ఇవి ఇలా తడి తడిగా ఉండాలి బియ్యము. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ నేను మిషన్లో పట్టించేసుకొచ్చుకున్నాను. ఇలా మిషన్లో పట్టించుకున్న తర్వాత మనం పిండినంతా ఒకసారి జల్లి వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోవడానికి. ఇలా చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా వీటన్నిటిని పక్కన వేసేసుకొని అంత పిండిని అలాగే జల్లి పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా పాకం పట్టుకుందాము. చూడండి, మీకు నేను 3 గ్లాసులు బియ్యం వేసి చూపించాను కదా, దానికి నాకు 3 గడ్డలు బెల్లం పట్టింది. ఈ గ్లాస్తో 2 గ్లాసులు బెల్లాన్ని వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ 2 గ్లాసులు బెల్లం అయితే సరిపోతుంది. మనకు 3 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసులు బెల్లం అయితే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇక్కడ కొద్దిగా నీళ్ళను వేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, మనం నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నాము అంటే పాకానికి కొద్దిగా లేట్ అవుతుంది. కొద్దిగా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు ముందురకలు వచ్చేటప్పుడు ఒకసారి బెల్లం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు 2 నిమిషాలకు ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి వీడియోలో. ఇలా చెక్ చేసుకున్నాము అంటే మనకు బెల్లం అనేది పాకానికి వచ్చిందా లేదా అని అర్థమవుతుంది. చూడండి, ఇలా వస్తే ఇంకా పాకానికి రానట్టు. మనకు పట్టుకొని ఒక ఉంటలాగా రావాలి. మనకు పట్టుకుంటేనే ఇలా నీళ్ళలో వేస్తే అలాగే ఉండాలి, పక్కకి చెదిరిపోకూడదు. ఇది చెదిరిపోతుంది కదా. ఇప్పుడు మీకు మళ్ళీ 2 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఒకసారి దీన్ని మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి.
మనము ఇలా బెల్లం అనేది కరిగిపోయిన వెంటనే ఇలా నురగలు వచ్చేటప్పుడు మనం పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, మనకు నీళ్ళల్లో వేయగానే ఇది అటు ఇటు వెళ్ళిపోయింది కదా. ఇలా వచ్చింది అంటే ఇంకా సరిగ్గా రానట్టు పాకము. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా చేతిలో పట్టుకుంటే మనకు ఒక ఉంటలాగా రావాలి. ఇది ఇంకా రాలేదు. దీన్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపి చూపిస్తాను చూడండి. మనకు ఇలా వేసేసుకొని దీన్ని కూడా మళ్ళీ దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. మనం ఇలా 2 నిమిషాలకు ఒకసారి పాకం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం నీళ్ళల్లో వేయగానే ఇది పాకం అనేది ఉంటకు వస్తుంది చూడండి. ఇప్పుడు ఇంకా కొద్దిగా రావాలి, బట్ ఇలా మనం ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఇలా అంతా అనగానే మనకు పక్కకు చెదిరిపోకుండా వస్తుంది కదా. ఇలా వచ్చిందాన్ని ఒక ఉంటలాగా తీసుకుందాము. చూడండి, ఇది ఒక ఉంటలాగా వచ్చింది కదా. ఇది ఇంకొద్దిగా పాకం రావాలి. చూడండి, నీళ్ళలో వేయగానే చెదిరిపోలేదు కదా మనకు. మనం ఒత్తి చూసినా అలాగే ఉంది. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసుకొని ఇప్పుడు మనం యాలకుల పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు కలిపాము అంటే ఇది పాకానికి వచ్చేస్తుంది. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాము. చూడండి, యాలకుల పొడి వేసాను కదా. దీన్ని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మనకు యాలకుల పొడి వేసాం కదా, అది మొత్తం పాకానికి కలిసేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎందుకంటే మనకు పాకం అనేది రెడీ అయిపోయింది కదా, సో అందుకు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని మనము పిండిని వేసుకోవాలి. ఇలాగే పిండి వేయకూడదు పొయ్యి ముందున్నప్పుడు. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె పక్కన పెట్టుకొని మనం పిండి వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఎక్కడ వంటలు కట్టకుండా దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టు. మీరు ఒకరు ఉంటే ఒకరైనా చేసుకోవచ్చు, ఇద్దరు ఉంటే ఇంకా మేలు, ఎందుకంటే ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు వేస్తూ ఉంటారు కాబట్టి. చూడండి, ఈ పిండిని అనేది ఎక్కడ వంటలు లేకుండా ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా మనం పిండి మొత్తం వేసుకొని ఒకసారి కలిపి చూపిస్తాను చూడండి. పిండి అనేది మనం బాగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ 3 గ్లాసులు పిండి కూడా పట్టింది. మనము 3 గ్లాసులు బియ్యం వేసాం కదా, ఆ పిండి మొత్తం పట్టింది. ఇలా కలుపుకొని ఎక్కడ వంటలు లేకుండా ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఎందుకు అంటే పిండి అనేది గట్టిగా అయిపోకుండా కొద్దిగా నెయ్యి వేసుకుంటే మనకు పిండి అనేది లూజ్ లూజ్గానే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి వేసుకొని దీన్ని మొత్తం ఇలా కలుపుకుంటున్నాను. మనం మరీ లూజ్గా చేసుకున్నాము అంటే ariselu చేయడానికి సరిగ్గా రావు. ఇలా కొద్దిగా గట్టిగానే చేసుకోవాలి. మరీ గట్టిగా చేసుకున్నాము అంటే ariselu అనేవి గట్టిగా పోతాయి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక చిన్న కప్పులోకి తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి తీసుకొని కొద్దిగా నీళ్ళను వేసుకుందాము. మనము ariselu మనం నూనెలో వేయగానే ఈ నూగులు అనేవి పక్కకి వెళ్ళిపోయి నూనెలో అంతా నల్లగా అయిపోతాయి కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా కొద్దిగా నూనెలు వేసుకొని ఈ నూగుల్ని కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అరిసెలని ఒత్తి చూపిస్తాను చూడండి. ఇలా కొద్దిగా పిండి తీసుకొని మనం రౌండ్గా చేసుకొని దాన్ని ఇలా పెట్టుకొని పేపర్ మీద ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నాను నేను. మీరు దీన్ని మామూలు కవర్ పేపర్ అయినా తీసుకొని ఒత్తుకోవచ్చు, లేదంటే ఆయిల్ పేపర్ మీద అయినా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకున్నాం కదా, దీన్ని ఆయిల్లో వేసేసి దీన్ని ఫ్రై చేసుకుందాము. చూడండి, మీకు ఇంకొకటి కూడా ఒత్తి చూపిస్తాను. ఇలా కొద్దిగా పిండి తీసుకొని ఇలా మనం వేళ్ళతోనే ఒత్తాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు మనకు నూగుల అరిసె చూపిస్తాను చూడండి. మనకు నూగుల అరిసె చెప్పాను కదా, నీళ్ళల్లో నానబెట్టుకున్నాను అని. ఆ నూగుల అరిసెకి ఇలా కొద్దిగా పిండి తీసుకొని ఆ నూగులన్నింటినీ దీనికి పట్టించేసుకొని ఇలా ఒత్తుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. మనం ఇలా ఒత్తుకున్నాము అంటే నూనెలో వేయగానే నూగులు అనేటివి విడిపోకుండా ఉంటాయి, అరిసెకి అలాగే అతుక్కొని ఉంటాయి. చూడండి, ఇలా తీసుకొని పిండిని ఇలా అటు ఇటు ఒకసారి ఒత్తేసుకొని ఇప్పుడు మనం అరిసెను ఒత్తేసుకుందాము. వీటిని మీకు కాల్చి కూడా చూపిస్తాను చూడండి వీడియోలో. ఇలా ఒత్తుకున్నాము అంటే రౌండ్గా సరిపోతుంది. చూడండి, ఈ మైన ఒత్తుకుంటే సరిపోతుంది. దీన్ని నూనెలో వేసి కాల్చి చూపిస్తాను చూడండి. మనకు ఫస్ట్ పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేడి చేసుకోవాలి. మనం దీన్ని సన్న ఫ్లేమ్లోనే అరిసెల్ని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ టు సన్న ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మనం పెద్ద మంట పెట్టాము అంటే ariselu అనేవి కాలుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. చిన్న మంట మీద కాల్చుకున్నాము అంటే ariselu అనేవి బాగా కాలుతాయి లోపల. అందుకు చూడండి, ariselu వేయగానే ఎలా పొంగుతున్నాయో మనకు వీడియోలో చూపించినట్టు ఇలా పొంగాయి అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా అరిసెలను అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు. ఇలా మనం పక్కా కొలతల్లో అరిసెల్ని కాల్చుకున్నాము అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు వంట రాని వాళ్ళు కూడా వీటిని చూసి సింపుల్గా తయారు చేసి చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఒక అరిసె కాలింది కదా, దీన్ని నూనె వంచేసుకుందాము. ఇప్పుడు మనం ఒక గరిటెకి ఇంకొక గరిటె పెట్టేసి మధ్యలో అరిసె పెట్టి ఇట్లా ఒత్తుకున్నాము అంటే నూనె మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. చూడండి, మీకు ఒత్తి చూపిస్తున్నాను. ఇలా ఒత్తుకున్నాము అంటే నూనె మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. దీన్ని పక్కన వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొక అరిసె కాలుతుంది ఇక్కడ, దాన్ని కూడా ఒత్తి చూపిస్తాను చూడండి మీకు. ఇలా ariselu అనేవి మనకు ప్రతి ఒక్క అరిసె పొంగుతుంది మనము నూనెలో వేయగానే. చూడండి, ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నూనె అనేది మొత్తం అంతా కిందికి వెళ్ళిపోతుంది. దీన్ని కూడా అటు ఇటు వేసుకొని ఇలా ఒత్తేసుకుంటే నూనె సరిపోతుంది.
ఇప్పుడు మనకు నూగుల అరిసెని వేసి చూపిస్తాను చూడండి. వీడియోలో బాగా పొంగుతుంది చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా చూడండి. ఇలా నూగుల అరిసె వేసాము అంటే నువ్వులు అనేవి పక్కకి వెళ్ళిపోవు చూడండి వీడియోలో చూపించినట్టు. ఇది కూడా బాగా పొంగింది కదా. మనం ఇలా కొలతలల్లో వేసుకున్నాము అంటే మనకు ariselu అనేవి చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు వచ్చే సంక్రాంతికి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని కూడా ఒక గెరిటలోకి తీసుకొని పైన ఇంకొక గెరిట పెట్టి ఇలా ఒత్తేసుకుందాము. ఇలా ఒత్తుకున్నాము అంటే నూనె మొత్తం కిందికి వెళ్ళిపోతుంది చూడండి. ఇలా ఒత్తుకోవాలి. అలాగే దీన్ని కూడా ఆ పక్కకి వేసుకొని దీన్ని కూడా బాగా ఒత్తేసుకుందాము. నూనె మొత్తం ఇలా కిందికి వెళ్ళిపోయేటట్టు ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి మీకు అరిసె. ఇది కూడా నూగుల అరిసె చూడండి. మనం వేసిన ప్రతి ఒక్క అరిసె పొంగుతుంది నూనెలో. ఇలా పక్క కొలతలలో వేసారు అంటే ariselu అనేవి చాలా బాగా పొంగుతాయి. దీన్ని కూడా ఒత్తేసుకుందాము చూడండి ఫ్రెండ్స్. ఇలా కొలతలలో వేసుకున్నారు అంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా అరిసెల్ని ట్రై చేసి ఎంతో ఈజీగా చేసేయచ్చు. చూడండి, ఇలా నూనె మొత్తం ఉంచేసుకోవాలి. మీరు ఒక 3 గ్లాసులకి 2 గ్లాసులు బెల్లం అయితే సరిపోతుంది. లేదు 6 గ్లాసులు 7 గ్లాసులు అంటే మీరు దాన్ని బట్టి బెల్లం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కమ్మటి ariselu రెడీ అయిపోయాయి. వచ్చే సంక్రాంతికి ఇలా చేసి పెట్టండి. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఎంతో ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. మీకు ఒక అరిసె తుంచి చూపిస్తాను చూడండి. లోపల కూడా ఎంతో బాగా కాలింది కదా. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నాము అంటే ariselu అనేవి లోపల కూడా బాగా కాలుతాయి. మనం హై ఫ్లేమ్లో కాల్చాము అంటే ariselu అనేవి సరిగ్గా కాగవు ఫ్రెండ్స్. చూడండి, ఇలా కాలితే సరిపోతుంది. ఈ ariselu అనేవి దగ్గర దగ్గర మనకు ఒక 20 days to 30 days నిలువ ఉంటాయి. ఇలా మనము ఎప్పుడు కావాలి ఇలా మనం పిండి కూడా లూజ్ పాకం పట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ariselu కాల్చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఎంతో సింపుల్గా ariselu రెడీ అయిపోయాయి కదా. ఇలా నేను చెప్పిన కొలతలలో ఒకసారి అరిసెల్ని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.